అమ్మ స్టాఫ్ ఎవరు ఇక్కడ ఉన్నారా? వస్తున్నాను. ఆయనకి 5,000, ఈయనకి 6,000, 11,000కి 10,000 కడితే కానీ లారీ లోపలికి రాదు. ఉచిత ఇసుకంటే అర్థాలు ఇయ్యి మాకు తెలియలే. ఉచిత ఇసుకంటే గతంలో 8,500 రూపాయలు లారీ లోడ్ చేసేవారు, ప్రభుత్వానికి కొంత డబ్బు వచ్చేది. ఇవాళ ఉచిత ఇసుక విధానం అంటే ఉచిత ఇసుక అంటే 11,000 కడితే లారీ లోపలికి వస్తుంది. ఇది చంద్రబాబు నాయుడు గారి మాటలకు అర్థాలు వేరు, మా ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వేరు కాదు, చంద్రబాబు నాయుడు గారి మాటలకు అర్థాలు వేరు. అది ఇసుక నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి కొత్తపేట నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ వర్షాకాల కష్టకాల సమయంలో ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రీచ్లో, ఎస్పెషల్గా ఈ స్టాక్ పాయింట్లో కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారి మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర 11,000 రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు మరి సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు. ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాను. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ 1100 కూడా మరి 11,000 ఎవరు కలెక్ట్ చేస్తున్నారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటి విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ని కేవలం అన్ని కూడా 4 రోజులు 5 రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టారో స్థానిక శాసనసభ్యులు గారు ఇక్కడ వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్ళు కదలకుండా చేసుకుంటూ ఉన్నారు. అంచేత మరి 11,000 రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు 5-5 రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా ఇసుక ఇవ్వట్లేదు. కాబట్టి మిగిలిన రీచ్లాగే మిగిలిన రీచ్ల్లో 1-2 రీచ్ల్లో పద్ధతిగా చేస్తున్నారు. అలాగే ఇక్కడగా యూనియన్తో మాట్లాడుకుని అందరికీ మళ్ళీ పార్టీల ప్రకారం విభజించకుండా అందరికీ ఇచ్చే వ్యవహారం చేస్తే తప్పనిసరిగా మేము కూడా ప్రజలకు ఉచిత సందర్భంలో మేము సహకరిస్తాం. అంతేగాని ఏదో వాళ్ళ పార్టీ ఆస్తిలాగా ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళకే ఇస్తాం, కేవలం ఇక్కడ నుంచి విశాఖపట్నం అమ్మేయడానికి ఇస్తాం, మాకు ఎవరికి అప్పం కడితే వారికి ఇస్తామంటే తప్పనిసరిగా ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నేను వస్తున్నానని చెప్పి లోడింగ్ కూడా ఆపేశారు. మళ్ళీ అవసరమైతే రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటాం. రోజు వచ్చి ఇక్కడ కూర్చుని మరి పద్ధతి ప్రకారం వెళ్ళకపోతే, నడిపించకపోతే మేము దగ్గరుండి ఈ కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దాని ప్రకారం మేము చేయించే కార్యక్రమం చేస్తాం. ధన్యవాదాలు.